హలో అండి, ఎలా ఉన్నారు? డ్రెస్సెస్ కోసం అలాగే మీకు కావాల్సిన ట్రెండింగ్ డ్రెస్సెస్ కోసం కావాలి అనుకుంటే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం షాప్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రైజెస్ అలాగే డ్రెస్సెస్ చూసేద్దాం. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం వచ్చేసాము మంచి డ్రెస్సెస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు వచ్చేసాను. షాప్ వచ్చేసి ఇది నక్షత్ర the fashion store అండి. ఇది వచ్చేసి గాజుల రామారం రోడ్డుకి అయితే ఉందన్నమాట, వెళ్ళే రోడ్డుకి. సో నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ నెంబరు. అలాగే మంచి ఆఫర్తో అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి నేను చూపిస్తూ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. అలాగే శివరాత్రి వస్తుంది కదా, ఆఫర్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇప్పుడైతే 3 పీస్ సెట్స్ ఇప్పుడు వీటి కోసం చాలా మంది చూస్తున్నారు కదా, చూసేద్దాము. వీటి ప్రైస్ చూసి డిజైన్స్ అనేది చూసేద్దాం, ఓకేనా? వచ్చేసేయండి.
వచ్చేసి మనకు మంచి రాణి పింక్ అండి. రాణి pink with V neck concept. Present V neck బాగా ట్రెండీగా నడుస్తుంది. సో మనం నెక్ చూసుకున్నట్లయితే మంచి మనకు కంప్లీట్ గా thread work, zardozi work with sugar beads తో వర్క్ వస్తుంది. సో ఇది మనకు మంచి మగ్గం వర్క్ వేసిన ఫినిష్ వస్తుంది. అండ్ కమింగ్ టు టాప్ మొత్తం చూసుకుంటే మనకు అక్కడక్కడ బూటీస్ కూడా హైలైట్ అవుతున్నాయి. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. మన దగ్గర ఉన్న ఏ టాప్ కైనా సరే మనకు ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది, విత్ ప్రాపర్ ఫినిషింగ్ తో వస్తుంది. అండ్ ఇవన్నీ కంప్లీట్ గా 3 పీస్ సెట్స్ అండి. సో దీని దుపట్టా వచ్చేసి మనకు మంచి ఇలా క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్స్ తో బనారసి స్టైల్ దుపట్టా వస్తుందండి. ఇది కంప్లీట్ గా బనారసి వీవింగ్ దుపట్టా. సో మనకి ఇది ప్రింట్ కాదు, కంప్లీట్ గా వీవింగ్.
దీని ప్రైస్
దీని ప్రైస్ మనకి 1850.
1850. రీజనబుల్ రేట్ అండి. రేట్ అయితే నాకు ఎక్కువైతే అనిపించట్లేదు. సో మా ఛానల్ తరపు నుంచి వస్తే ఏమన్నా ఆఫర్ ఉందా?
మీ ఛానల్ తరపు నుంచి వచ్చిన వాళ్ళకి 10% offer madam.
Okay.
And all over India మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో మీరు డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆన్లైన్ లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు మంచి ట్రెండీలో ఉన్న lavender colour. So present lavender colour and Alia cuts మనకి చాలా ట్రెండ్. సో ఇది వచ్చేసి మనకి 2 కాంబినేషన్స్ తో వస్తుంది. లైక్ కలర్ వచ్చేసి లావెండర్ అండ్ ఆలియా కట్ వస్తుంది. సో కంప్లీట్ గా ఇది కూడా మనకు హ్యాండ్ వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు ఇది కూడా సెల్ఫ్ దుపట్టా వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్ తో. మనకు మంచి ఫ్లోరల్స్ చూసుకోవచ్చు మనం దుపట్టా మీద కూడా మంచి ఫ్లోరల్స్ సెల్ఫ్ దుపట్టా వస్తుంది. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 1450.
14 బ్లాక్.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు మంచి వీ నెక్ లో బ్లాక్ అండి. బ్లాక్ ఎప్పటికీ ట్రెండీలో ఉంటుంది. Black and that with pink combination. So మనకు కంప్లీట్ గా నెక్ పార్ట్ చూసుకోవచ్చు. ప్రజెంట్ ఈ కలెక్షన్ చాలా ట్రెండీగా ఉంది.
బాగుంది, చాలా బాగుంది.
దీని దుపట్టా వచ్చేసి మనకు మంచి ఫోర్ సైడ్ స్కాలప్ వర్క్ తో మనకు దుపట్టా కూడా మంచి స్కాలప్ వర్క్ వస్తుంది. బాందిని స్టైల్ దుపట్టా వస్తుంది విత్ ఫోర్ సైడ్ వర్క్ తో వస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 1590 విత్ 10% డిస్కౌంట్. సో మనం ఇప్పుడు చూస్తున్న ఏ కలెక్షన్ మీద అయినా సరే మనకు 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి రాయల్ బ్లూ లో వీనెక్ కాన్సెప్ట్ అండి. సో ఇది కూడా మనకు మంచి హ్యాండ్ వర్క్ కుర్తీయే. కలర్ కూడా చాలా బ్రైట్ గా చాలా బాగుంటుంది పార్టీ వేర్ కి. అండ్ దీనికి హ్యాండ్స్ కి వచ్చేసి మనకు ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ హ్యాండ్ కి మనకు ఇలా లేస్ విత్ గోటాపట్టి వర్క్ వస్తుంది. ఇంకా కమింగ్ టు దుపట్టా, దుపట్టా మనకు మంచి ఆర్గాంజా స్టైల్లో, దీని దుపట్టా వచ్చేసి ఆర్గాంజా స్టైల్లో మనకి ఇలా టూ సైడ్స్ వర్క్ తో దుపట్టా వస్తుంది విత్ గోటాపట్టి లేస్. ఫోర్ సైడ్స్ మనకి ఇలా వర్క్ అండ్ లేస్ వస్తుంది విత్ స్మాల్ బూటీస్ కూడా.
దీని ప్రైస్
దీని ప్రైస్ 1350.
1550. Super colour.
Next వచ్చేసి మనకు మంచి వైన్ కలర్ అండి. సో ఎప్పటికీ ట్రెండ్ అని చెప్పొచ్చు, dark wine colour. So grape wine అంటాం కదా, ఆ కలర్. ఇది కూడా మనకు నెక్ పార్ట్ మొత్తం మంచి పర్ల్ వర్క్ తో, సో మనం వీడియోలో కూడా క్లియర్ గా చూడొచ్చు. నెక్ పార్ట్ మొత్తం మనకు మంచి పర్ల్ వర్క్ హైలైట్ అవుతుంది. అండ్ దీనికి హైలైట్ వచ్చేసి దీని దుపట్టా. సో ఈ డ్రెస్ దుపట్టా వచ్చేసి మనకు మంచి బనారసి స్టైల్లో 2.5 to 3 meters length, almost 3 meter length తో దుపట్టా వస్తుంది. ఫోర్ సైడ్ ఇలా మనకు గోటాపట్టి వర్క్ వస్తుంది.
మా మమ్మీ నాదే కావాలంటుంది.
మళ్ళీ చెప్పాలి ఈ డ్రెస్
Next lavender colour. Lavender colour మనకు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ గానే ఉంది. సో ఇది వచ్చేసి మనకు హ్యాండ్ వర్క్ మొత్తం ఇలా మంచి red and green colour combination తో యోక్ పార్ట్ వరకు మంచి వర్క్ వస్తుంది. సేమ్ ఇది కూడా మనకు ఫుల్ లెంత్ లైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి బనారసి స్టైల్లో, ఒకసారి మనం దుపట్టా చూడొచ్చు. సో డ్రెస్ మొత్తానికి మనకు దుపట్టా హైలైట్. సో బనారసి స్టైల్లో ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది విత్ ఫోర్ సైడ్ గోటాపట్టి వర్క్. కలర్ టాప్ అండి. సో టాప్ మొత్తానికి మనకు ఇలా యోక్ పార్ట్ వరకు రౌండ్ నెక్ తో యోక్ పార్ట్ వరకు మనకు పీచ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో హ్యాండ్ వర్క్ వస్తుంది. సో వర్క్ కూడా మనం క్లియర్ గా వర్క్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు. సో చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది.
చేసుకొని ప్రైజ్
రాదు. ఇటు వేసుకోవాల్సింది ఉండే.
దీని దుపట్టా వచ్చేసి మనకు దీనికి కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది అండి. కాంట్రాస్ట్ ఏంటంటే మనకు మంచి బేబీ పింక్ తో గోల్డ్ జరీ లైన్స్ తో దుపట్టా వస్తుంది. కాంబినేషన్ చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటుంది. కుర్తీతో వచ్చేసాము. సో ఇది మనం yoke part and neck part చూసుకుంటే కంప్లీట్ గా పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. సో ఒకసారి మనం క్లియర్ గా చూడొచ్చు వీడియోలో. వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది. విత్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకు వైట్ లో డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. White with lavender shade flowers తో మనకు ఇలా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. అండ్ క్యారీ చేయడానికి కూడా దుపట్టా మనకు లైట్ వెయిట్ గా చాలా బాగుంటుంది.
కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి మనకు 1499 with 10% discount.
Next.
Next వచ్చేసి మనం మంచి రామా బ్లూ కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకు ప్రజెంట్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. విచిత్ర సిల్క్ ఏంటంటే మనకు లైక్ ఎప్పటికీ క్లాత్ ఇదే షైనింగ్ తో ఉంటుంది. అండ్ ఇది yoke part and neck part చూసుకున్నట్లయితే మనకు మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ అలాగే దామన్ పార్ట్ లో కూడా మనకు మంచి బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ కి కానీ టాప్ కి కానీ మనకు దామన్ పార్ట్ లో మంచి బార్డర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకు దుపట్టా కాంట్రాస్ట్ లో మనకు like pink, Rama green with pink combination లో మనకు మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
దీని ప్రైస్?
దీని ప్రైస్ 1699 with 10% discount.
Okay, next.
Next వచ్చేసి మనకు బ్లాక్ కాంబినేషన్ అండి. Black with V neck. So మనం ఒకసారి నెక్ పార్ట్ చూసుకున్నట్లయితే మంచి థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. సో టాప్ చూసుకున్నట్లయితే మనకు మంచి 42 to 44 length వరకు టాప్ ఉంటుంది. And proper inner and proper finishing తో ఉంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి సేమ్ మనకు బ్లాక్ విత్ మల్టీ కలర్ తో డిజిటల్ ప్రింట్ తో మంచి వీవింగ్ దుపట్టా వస్తుంది. దుపట్టా లెంత్ కూడా మనం చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సేమ్ మంచి లావెండర్ కలర్ అండి. సో ఇది కూడా మనం ఒకసారి నెక్ పార్ట్ చూసుకున్నట్టయితే నెక్ నుంచి యోక్ పార్ట్ వరకు మనకు ఫుల్ వర్క్ వచ్చింది. Sugar beads and pearl work వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకున్నట్టయితే మనకు మంచి బనారసి వీవింగ్ దుపట్టా వస్తుంది. ఇందులో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సైజెస్ వచ్చేసి M to XXL sizes available. And దీని ప్రైస్ వచ్చేసి మనకు just 1799 with 10% discount.
ఫ్రెండ్స్, చూసారు కదా, కలెక్షన్ మాత్రం సూపర్ ఉన్నాయి. అన్ని ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, అన్నీ నచ్చాయి అనమాట. సో మీకు ఏది కావాలనేది నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. అలాగే లొకేషన్ కావాలన్నా వాళ్ళు మీకు తొందరగా రిప్లై అనేది ఇస్తారు. సో శివరాత్రి వస్తుంది, ఆఫర్ ప్రైస్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. తప్పకుండా వచ్చి తీసుకోండి. Thank you friends. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Bye bye.